పీతల ఇగురు.
ఈ పీత పీత ఎంత బరువు ఉంది చూడు. పీత పట్టుకో, బరువు ఉంది, బరువు ఉంది పీత, గట్టి పీత.
హ్మ్. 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 ఇంకా
గట్టి పీత అంటే బరువు పీత అది. అంటే మాంసం మాంసం
అంటే మా మాంసం ఎక్కువ ఉంటది ఇందులో. ఆహ్, గ చుట్టూరు గుల్లదనం లేకుండా మాంసం కండతో ఉండాలి.
లోన.
ఆ!
ఈ పీత గుడ్డు పీత అంటే ఇవి ఉంటాయి కదా, ఇవి ఉన్న మళ్ళీ పీత గట్టిగా ఉంటుంది.
హ్మ్.
గుడ్డు పీత బాగుంటుంది.
హ్మ్.
పీత చూడు, ఎర్రగా చూడమ్మా, ఇది కొవ్వు బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది పీత అంటే నెంబర్ వన్, అన్నింటిలో కల్లా ఇంకా నెంబర్ వన్ హైలైట్ అనమాట.
హ్మ్.
రుచిగా ఉంటుంది పీత. ఎర్రగా ఉంది చూసావా, ఇదంతా ఇలా ఉండొచ్చేసి తీసేసుకోవాలి.
హ్మ్.
హైలైట్ నెంబర్ వన్ పీత హైలైట్.
హ్మ్.
అన్ని పీతలు హైలైట్ పీతలే. ఏ పీత అక్కడ గుల్ల పీత కాదు, అన్ని పీతలు హైలైట్ పీతలే.
అంత దూరం వెళ్ళినందుకు మంచి పీతలే దొరికినాయి.
నెంబర్ వన్ నెంబర్ వన్ పీత.
అదిగోండి పీతల కూర అయితే రెడీ.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
చక్కగా వేడి వేడి అన్నంలో చక్కగా కలుపుకుని తింటాం.
Audio Jungle.
Hi, hello, నమస్తే. Welcome back to Bayyanagudem Pandu vlogs. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామని చెప్పాను కదా. మేము వచ్చామని మా నాన్నగారు చేపలు పీతలు తెచ్చారు. అంతకుముందు వీడియోలో నేను ఫిష్ ఫ్రై ఎలా చేశాను అనేది చూపించాను కదా. ఇప్పుడైతే పీతల కర్రీ చూపిస్తానండి. మా అమ్మగారు చాలా బాగా చేస్తారు. ఓకేనా? పీతలు ఎలా అయితే చేసామో అవన్నీ ఈ వీడియోలో చూడండి. అంతకుముందు వీడియో చూడని వాళ్ళైతే ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ వీడియో పూర్తిగా లాస్ట్ దాకా చూడండి.
ఏం ఇలా పట్టుకోవాలి, అట్లలో పడతాయి అన్నమాట.
గుచ్చిపోతుంది, జాగ్రత్త.
ఇదేమో వెనకాలది ఇలా తీసేసుకుంటూ వచ్చేది అంతే, పీత రెడీ. ఇవన్నీ చక్కగా నీట్గా చేసుకుంటే బాగుంటుంది. లోనంతా గుంజు తీసేస్తారు కానీ తీయక్కర్లే. ఇది ఇది
పెద్ద పీతలు ఉంటాయి.
ఇది పెద్ద పీత. ఈ కాలుగా ఊడిందంటే చాలా ప్రమాదం, కాలు ఊడిందంటే ప్రమాదం.
అందరికన్నా చాలా ప్రమాదము.
అలా తీయాలి. తీసేటప్పుడు తీసేటప్పుడు జాగ్రత్తగా వదలకూడదు, పట్టు వదలకూడదు. పట్టు వదలకుండా తీయాలి, లేకపోతే ఇట్లా పడతాయి. ఆ తర్వాత వచ్చేసినా పర్లేదు. ఇది తీసుకునే విధానం
గుచ్చుకు
ఇదిగో అంతే.
హ్మ్.
దాని లోపల అవి ఉంటాయి కదండి, డస్ట్ అవన్నీ తీసేయాలి.
ఈ డస్ట్ వేసారండి.
పీత ఎంత బరువు ఉంది చూడు. పీత పట్టుకో, బరువు ఉంది, బరువు ఉంది పీత. గట్టి పీత, గట్టి పీత అంటే బరువు పీత అది.
ఇంకా
అంటే మాంసం, మాంసం
అంటే మా మాంసం ఎక్కువ ఉంటుంది ఇందులో. చుట్టూరు గుల్లదనం లేకుండా మాంసం కండతో ఉండాలి.
లోన గట్టి పీత అంటారు. గొల్ల పీత అంటే అది వేరు.
వాటికి కండ ఉండదు, దీనికి సగ్గా కండతో ఉంది.
పారిపోతుందండి.
లోని అన్ని తీసేస్తుంది. ఇది ఇదంతా కొవ్వే, ఇది కొవ్వే కానీ తీసేస్తారు. తీ తీయక్కర్లేదు కానీ తీసినా ఏమవుదు.
బబ్బు
జై గేజరు.
ఇదంతా గుడ్డు అనమాట. తీసాడు గట్టి పీతలు అనమాట. పీతలు
అలాగే ఇది ఎవరు ఎవరావిడి ఈవిడి ఈవిడెవరు?
ఈ పీత గుడ్డు పీత అంటే ఇవి ఉంటాయి కదా, ఇవి ఉన్న మళ్ళీ పీత గట్టిగా ఉంటుంది. గుడ్డు పీత బాగుంటుంది, పీత పీత బాగుంటుంది, బరువుగా ఉంటుంది,
టేస్టీగా ఉంటుంది, కండతో ఉంటుంది.
కణతో ఉంటుంది
దాన్ని గుడ్డు పీత అంటారు.
అంటారు. పీతలన్నీ నెంబర్ వన్.
భీమవరం వెళ్తే ఇచ్చారు మా నాన్న మా కోసం. ఏనానా?
ఇక పీత ఎర్రగొండ చూడు, ఎర్రగొండ చూడమ్మా, ఇది కొవ్వు బాగుంటుంది. ఇది పీత అంటే నెంబర్ వన్, అన్నింటిలో కల్లా ఇంకా నెంబర్ వన్, హైలైట్ అనమాట. రుచిగా ఉంటుంది పీత. ఎర్రగొండ చూసావా, ఇదంతా ఇలా ఉండొచ్చేసి ఇవి తీసేసుకోవాలి. ఇయే
నీళ్ళలోకి ఎట్టినా, నీళ్ళలోకి ఎట్టు, నీళ్ళలోకి ఎడితే
బాగుంటుంది పీత, రుచిగా ఉంటుంది.
పీతలు.
ఈ పీత ఇది మళ్ళీ ఇలా ఉండాలి, ఇది ఎలా ఉంటుంది కానీ హైలైట్ నెంబర్ వన్ హైలైట్. అన్ని పీతలు హైలైట్ పీతలే. ఏ పీత గుల్ల పీత కాదు, అన్ని పీతలు హైలైట్ పీతలు.
అంత దూరం వెళ్ళినందుకు మంచి పీతలే దొరికినాయి.
నెంబర్ వన్ నెంబర్ వన్ పీత ఇలా ఉంటాయి అనుకుంటే కొంచెం జాగ్రత్త.
అదిగోండి మా అమ్మగారు అయితే పీతలు అయితే కడుగుతున్నారు శుభ్రంగా. మా నాన్నగారు చేసి ఇచ్చారు, నీట్గా క్లీన్ చేస్తున్నారు. ఓకేనండి, ఇప్పుడైతే పీతల కూర. ఫస్ట్ ఆయిల్,
ఒక ఐదారు స్పూన్లు.
ఇంకండి ఉల్లిపాయలు వేసారు, ఒక ఫైవ్ ఉల్లిపాయలు, ఒక సిక్స్ పచ్చిమిరకాయలు.
మంజులు
ఇదిగోండి పీతలు ఇందాక కలిపాను కదా మసాలా, అందులో వేసారు మా అమ్మగారు.
అంతే.
వంకాయలు నాలుగు వంకాయలు,
ఓ టమాటా.
ఒక టమాటా. ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. చేపల కూర అయితే అయిపోయింది చక్కగా. చేపల పులుసు బొచ్చండి చేప అది.
వచ్చానుకో.
ఉల్లిపాయలు బాగా మగ్గినాయి,
ఉప్పు వేసుకోవాలి.
కొద్దిగా ఉప్పు వేసారు ఉల్లిపాయలు బాగా మగ్గడానికి ఫాస్ట్గా.
నాలుగు వంకాయలు అవి చక్కగా ఈ సైజు కోసుకోవాలి ఇలాగా. వంకాయలు అయితే బాగా మగ్గినాయి. మగ్గుతుండగానే ఒక టమాటా కట్ చేశారు కదా, అది వేసుకున్నాం. పీతల కూరలోకి వంకాయ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి గ్రేవీగా. మగ్గినాయి, ఇప్పుడు పీతలు అయితే వేస్తున్నారు. ఓకేనా? అలాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి లో ఫ్లేమ్లో. లో ఫ్లేమ్ పెట్టుకుందాం. ఇదిగోండి,
చేపలు అట్లా కొంచెం కడిగేసి మనకి ఇంట్లో ఉంటే ఎవరు?
త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్,
వెనక్కుండు.
చిటికెడు పసుపు. పీతలు ఇడిపోతాయని మా అమ్మగారు అలా కలుపుతున్నారు.
ఆమె ఇది వేసుకున్నా.
కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర చక్కగా మాస మగ్గితే బాగుంటుంది కదా, కొద్ది కూరతో బలంగాని వేస్తున్నారు.
కొద్ది కొత్తిమీర వేసారు. అవన్నీ వేసి కారం వేసి ఒక లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలైనా మగ్గనివ్వాలండి. మగ్గాక అప్పుడు వాటర్ యాడ్ చేయాలి. వెంటనే వాటర్ యాడ్ చేయకూడదు. అలా మూతెట్టేసి ఉండించకూడదు, కలుపుతూ ఉండాలి. లేకపోతే వంకాయ వేసాం కదా అడుగంటుద్ది. ఇదిగో అడుగంటకుండా సగ్గా కలుపుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనిద్దాం, అప్పుడు వాటర్ యాడ్ చేయాలి.
Five minutes later.
ఒక అర లీటర్ నీళ్ళన్నీ వేసాం. అలాగా వేసి స్లోగా మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి, సగ్గా చిన్న మంట మీద. మూత వేసి అలా వదిలేయకూడదు, మయాన కలుపుతూ ఉండాలి. ఓకేనా? ఇదిగోండి వాటర్ వేసాక అలాగా మగ్గనివ్వాలి కొంచెంసేపు.
Fifteen minutes later.
ఇదిగోండి బాగా మగ్గుతుంది. అలాగా లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉడకనివ్వాలి.
One hour later.
ఇదిగోండి
మసాలా నాలుగు నాలుగు చెంచాలు మసాలా వేసి.
దగ్గర పడింది కదా. ఇదిగోండి మా అమ్మగారు నూరిన మసాలా ఇది టూ టేబుల్ స్పూన్ వేసారు. అయితే నేను అది రికార్డ్ చేయలేదు. ఓకేనా? అది నూరిందే వేయాలండి, సగ్గా ఫ్రెష్గా అప్పటికప్పుడు. పొల్లు గట్ట యూజ్ చేయకండి, అంత టేస్ట్ ఉండదు. నూరిన మసాలా ఉంటాయి కదా, అదే నూరుకునేది, ధనియాలు, గసగసాలు, లాలిక్కాయలు, ఇవి మనకి ప్యాకెట్లో అమ్ముతారు కదా, ఐదు రూపాయల ప్యాకెట్లు. ఆ మసాలా ప్యాకెట్లు ఒక మూడు ప్యాకెట్లు వేసుకుంటే సగ్గా బాగుంటుంది. అలాగా ఒక పది నిమిషాలైనా బాగా మగ్గనివ్వాలి, అప్పుడు దించుకుందాం. కూర ఉడికింది.
అలాగా గ్రేవీ లాగా సగ్గా. అదిగోండి పీతల కూర అయితే రెడీ. సగ్గా వేడి వేడి అన్నంలో సగ్గా కలుపుకుని తింటారు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
చూడండి పీత.
ఆహా.
ఆహా ఏమి రుచి తినరామై మరచి. బాగుందండి.